ఫ్రెండ్స్ గణపతి పెట్టుడు ఆలస్యం లేదు, మా వాళ్ళు అయితే అరటి పండ్లు అయితే తింటారు. చిన్న ఫుల్ వర్షం పట్టింది, అందువలన పరదలు కప్పలేకపోయినాం. రేపు వచ్చే వీడియోలో మొత్తం లైటింగ్ చూడు చమక్ చమక్, గణపతి చూడు చమక్ చమక్ అన్నట్టు ఉంటుంది. నేను మీ Mani official 1432. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే వినాయకుడిని దానికి అయితే పోతున్నాం. మొత్తం వీడియో చూడరి, లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. గాయస్ పొట్టు పొట్టు అయితే వర్షం అయితే పడుతుంది, మేము వర్షంలో అయితే పోతున్నాం చూడండి. ఎట్లా ఒకసారి వ్యూ చూడండి, మొత్తం వర్షం బాగా పడుతుంది. గాయస్ ఆడ ముందట చూసుకున్నట్టయితేనైతే మనకైతే విగ్రహం నిలబెడతారు. గాయస్ ఇప్పుడైతే ఇక పూజ సామాన్ తీసుకుని అయితే పోతున్నాం. అక్కడ వీడియో ఎందుకు తీయలేమంటే పొట్టు పొట్టు వర్షం పడుతుంది. గాయస్ పొట్టు పొట్టు అయితే వర్షం అయితే పడుతుంది. మరి కొంచెం బాక్సులు రిపేర్ ఉండే, నిన్న రిపేర్కి ఇచ్చి ఉంటే ఇప్పుడు చేయించినాము చూడండి.
ఇది పెట్టి పెట్టి ఒక ఛానల్ పోయినట్టున్నది, చెకప్ చేసి చేసి ఏది ఏది దానికా? అరే నువ్వు ఏమేమంటే చెప్పు, మురగొట్టుకో. పెట్టి పెట్టి పెట్టి
ఇప్పుడు ఈ బాక్సులు వేసుకుని సీదా మళ్ళీ వేములవాడ విగ్రహం కాడికి పోవాలి.
ఉంది.
చిన్న గణపతి గణపతి లేదు. గాయస్ మొత్తానికి అయితేనైతే మా వాళ్ళు అయితే మేము వచ్చేసరికి అయితే గణపతి అయితే ఎక్కిచ్చారు. మొత్తం ఇక వానకు పొట్టు పొట్టు నాటి ముఖం అంతా బ్లాక్ అయిపోయింది.
ఏం కాదు, ఏం కాదు. ఓకే గాయస్, వాన కొట్టు అయితే మా వాళ్ళు అయితే మొత్తం ప్యాక్ చేస్తారు. దాంట్లో వినాయకుడు పెట్టి పరదేసి చూడరు ఒకసారి, పుట్టు పుట్టు వర్షం పడుతుంది.
అత్తు నాకు మన బార్లక్ష్మి మరో టైం ఫోన్ చేసింది.
గాయస్, ఇక మొత్తానికి అయితే సిరిసిల్ల నుండి అయితే వేములవాడకి అయితే వచ్చేసి అయితే ఇక వ్యాన్లను అయితే వినాయకుని అయితే ఎక్కించినాం. ఇక నీట్గా ఇంకొంచెం సామాన్ తీసుకొని ఇక పోయి గణపతిని ఆడ దించుకొని ఇక డెకరేషన్ గిట్ల చేసుకున్నారు. డెకరేషన్ గిట్ల చేసుకుంటే అయిపోతుంది మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ ఎట్లా పెట్టినా అనుకున్నావు గిచ్చుడు.
ఫ్రెండ్స్, ఇక గణపతి పెట్టుడు ఆలస్యం లేదు, మా వాళ్ళు అయితే ఇక అరటి పండ్లు అయితే తింటారు.
ఇక్కడ గణపతి కాడ ఇట్లా మాట్లాడుకుంటా గణపతి ఎత్తాం కదా.
గట్టిగా ఉన్నాయి రా.
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ దొంగలు అల్పని తింటారు ఫ్రెండ్స్.
అది మైక్.
మైక్ మైక్ పట్టుకో, మైక్ పట్టుకో, మైకు మైక్ గట్టి పెట్టు.
చూడరు ఫ్రెండ్స్, అక్కడ ఇగో సోంపుతూరు అరటి పండు తీరం లేదు. అబ్బా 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 అన్ని మోడల్
హలో.
డెకరేషన్ ఏం లేదు ఫ్రెండ్స్, రేపు డెకరేషన్ చూడు బుర్ర పాడు అనత్తలేదు, బుర్ర పాడైంది. చిన్న ఫుల్ వర్షం పట్టింది, అందువలన పరదలు కప్పలేకపోయినాం. రేపు వచ్చే వీడియోలో మొత్తం లైటింగ్ చూడు చమక్ చమక్, గణపతి చూడు చమక్ చమక్ అన్నట్టు ఉంటుంది.